Shri Saraswati Shishu Mandir school day anniversary day సందర్భంగా ట్వంటీ సెవెన్ యానివర్సరీ డే ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. Shri Saraswati Shishu Mandir school day anniversary day సందర్భంగా ట్వంటీ సెవెన్ యానివర్సరీ డే ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు.
అందరినీ కూడా కోరుతున్నాం సార్. సరస్వతి మాత చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేయడానికి చేయాల్సిందిగా పాఠశాల శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల యొక్క సమితి అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు సోమిశెట్టి ప్రేమ్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. పెద్దలందరూ సరస్వతి మాత అదేవిధంగా ఇప్పుడే సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి పెద్దలు విద్యాశాఖకి ఎల్లప్పటికీ నేను విద్యాభిమానినే, ఎల్లప్పటికీ సంస్కృతి పరిరక్షణకి నేను మూల స్తంభాన్ని అన్నట్లుగా ఉండేటటువంటి గౌరవనీయులు పాపాలరావు సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. వీరు రిటైర్డ్ డిప్యూటీ డిఈఓ వారు ఎన్నో సేవలతో ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో విద్యాశాఖను కొత్త పుంతలు తొక్కించినటువంటి గౌరవనీయులు వారు. వారి యొక్క కార్యక్రమానికి రావడం అనేటటువంటిది నిజంగా ఆనందదాయకం. సార్కి బ్యాడ్జ్తో అలంకరణ చేయవలసిందిగా శిశుమందిర్ విద్యార్థుల్ని కోరుతున్నాం.
నిర్వహించబడుతోంది. అందరి కరతాళ ధ్వనుల మధ్య అందరూ ఒక్కసారి అమ్మవారిపై భక్తితో ఒక్కసారి లేచి నిల్చొని మీ చేతుల చప్పట్లే గనగన నాదాలై మోగాల్సిందిగా కోరుతూ చప్పట్ల మధ్య పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా పెద్దల్ని కోరుతున్నాం. చప్పట్లు.
दीपज्योति जनार्दनः दीपो हरतु मे पापम्। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योतिर्नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योतिप्रदीप्ताय गुरुज्योति नमोऽस्तु ते।
కార్యక్రమం నిర్వహించబడుతుంది. చిన్నపిల్లలంటే నిజానికి దేవుళ్ళతో సమానం. అటువంటి దేవుళ్ళ నుంచి వచ్చినటువంటి ప్రతి వాక్కు కూడా అర్థవంతమైందై, శుభసూచకమైందై, అద్భుతమైనటువంటి సమాజాన్ని కోరుకునేదై ఉంటుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాశీస్సులు అందిస్తున్నా. ఈ యొక్క కార్యక్రమంలో.